Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం ఆత్మీయ ధైర్యము. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం. ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉందురు. ఆమేన్. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించట కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ లోకంలో ఒక సామెత ఉంటుంది మనకి, ధైర్యమే సాహసం అని చెప్పేసి. ఎప్పుడైతే మనం ధైర్యంగా ఉంటామో మరి విజయాన్ని సాధించగలుగుతాం. సైతానుగడి యొక్క ఆయుధం ఏంటంటే నీకు ఆ ధైర్యం పుట్టిస్తాడు, పిరికివాడిని నేను చేస్తాడు, ఓడించేస్తాడు. దేవుడు యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో చెప్తాడు, ఈ లోకంలో మీకు అనేక శ్రమలు సంభవించిన ఆయన ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను అంటాడు. గమనించాలి ప్రియులరా, ధైర్యం ఉంటే ప్రభు కొరకు గొప్ప కార్యాలు చేయగలుగుతాం, బలమైన సేవ చేయగలుగుతాం, సాతాను, చీకటి శక్తులు, వ్యాధి, దుష్ట మనుషులను ఎదిరించగలుగుతాం. మన ప్రభువు పిరికివాడు కాదు, ధైర్యమిచ్చే దేవుడై ఉన్నాడు. భయము, అపజయము ఆయన ఎన్నడూ ఎరుగడు. ఆయన బిడ్డలుగా మనం కూడా వీటితో సంబంధం ఉండకూడదు. ప్రభువు తన బిడ్డలని ధైర్యపరుస్తూ ఉన్నాడు, దృఢపరుస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యెహోషువను మోషే ద్వారా, దానియేలును, ఏలియాను దేవదూతల ద్వారా, శిష్యులను తన గాయపరచబడిన హస్తాల ద్వారా దేవుడెప్పుడు దృఢపరుస్తూనే వచ్చాడు. ధైర్యానికి విరుద్ధమైనటువంటి శక్తి భయము. వింటున్నారా? ధైర్యానికి ఆపోజిట్ వర్డ్ ఏంటంటే తెలుసా? భయము. సింహము ఒక మృగాన్ని పట్టుకొనటానికి ముందేం చేస్తుంది తెలుసా? బెదిరిస్తుంది. సింహము ఒక జంతువును పట్టుకోవటానికి ముందు బెదిరిస్తుంది.
భయంకరంగా గర్జిస్తుంది. వింటున్నారా? కుస్తీ పోటీల్లో పాల్గొనేటువంటి వారు కూడా ఒకరినొకరు భయపెట్టుకుంటూ ఉంటారు, భయపెట్టి అలా జయిస్తూ ఉంటుంటారు. ఆ ప్రకారమే ఈ అపవాదిగాడు కూడా మనల్ని అందరినీ కూడా బెదిరిస్తూ ఉన్నాడు. పాపము ధైర్యం కోల్పోయినట్లు చేస్తుంది. పాపం చేసినప్పుడు ధైర్యం కోల్పోతాం. ఈ పాపం వల్ల ఆధ్యాత్మికమైనటువంటి బలం కృంగిపోతుంది. అప్పుడు ఈ యొక్క అపవిత్రాత్మలు ఎగతాళి చేస్తూ ఉంటుంటాయి. దానిని తరమలేము. కాబట్టి ఈ రోజున ఆధ్యాత్మికమైన ధైర్యం కావాలంటే ఏం చేయాలి, ఎలా వస్తుంది అని మనం ఒక ఐదు పాయింట్లు చూసుకుందాం. చాలా జాగ్రత్తగా వినాలి. ఆధ్యాత్మికమైన ధైర్యం ఎలా వస్తుంది అంటే, నెంబర్ వన్, మొట్టమొదటి పాయింట్, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కలిగేటువంటి ధైర్యం. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం మనం చదివినట్లయితే, ఆయన యందల విశ్వాసం చేత ధైర్యమును నిర్భయమైనటువంటి ప్రవేశమును ఆయన బట్టి మనకు కలిగి ఉన్నవి. ఆమేన్. కలుగుతాయి అని లేవు ఇక్కడ, కలిగి ఉన్నవి. మళ్ళీ చూద్దాం ఎఫెసీ మూడు పన్నెండులో, ఆయన యందల విశ్వాసం చేత ధైర్యమును నిర్భయమైనటువంటి ప్రవేశమును ఆయనను బట్టి మనకి కలిగి ఉన్నవి. Amen. In the name of Jesus. Thank you Jesus. ప్రియులారా గమనించాలి, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం ధైర్యము గలవారమవుచూ ఉన్నాము. విశ్వాసాన్ని బట్టి ఆయన మన మీద ఆనుకొనుచున్నాడు. కాబట్టి గమనించాలి, విశ్వాసాన్ని బట్టి ఆయన మీద మనం ఆనుకుంటూ ఉన్నాం. మన భారాన్ని ఆయన మీద వేస్తూ ఉన్నాం. ఆయన చాలినంత దేవుడు అనేటువంటి భావము ధైర్యాన్ని కలుగజేస్తూ ఉన్న. ఆమేన్. విశ్వాసాన్ని బట్టి ఆయన పిల్లలమైపోతూ ఉన్నాం మనం, అంతే కదా. యోహాను సువార్త ఒకటి పన్నెండులో చూసినట్లయితే, ఎందరో ఆయన యందు విశ్వాసం ఉంచారో వారందరూ ఆయన పిల్లలకు కూడా అధికారం ఇస్తున్నాడు. బిడ్డలు కాబట్టి ధైర్యంగా కృపాసనాన్ని సమీపిస్తూ ఉన్నాం. అబ్బా తండ్రి అని హక్కుపూర్వకంగా దేవుని పిలుస్తూ ఉన్నాం. దైవికమైనటువంటి స్వస్థతకు, ఆ దైవికమైన స్వస్థతని స్వతంత్రుల వలె, కుక్క పిల్లల వలె కాకుండా స్వతంత్రుల వలె అడిగి పొందుచూ ఉన్నాం. పిల్లలు కాబట్టి ఏలుబడి, అధికారము, బలము అంతా కలవు వాళ్ళకి.
ఆయన శరీరము అనేటువంటి తెర ద్వారా పరిశుద్ధ స్థలములోనికి రక్తముతో ప్రవేశించేటువంటి ధైర్యం మనకు కలిగి ఉన్నాం. హెబ్రీ పది ఇరవైలో చూసినట్లయితే పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి అతి పరిశుద్ధ స్థలంలోనికి ఎవరు కూడా ప్రవేశించలేరు. ప్రధాన యాజకుడు మాత్రమే సంవత్సరానికి ఒకసారి ఎంతో భయముతో ప్రవేశించేవాడు. ఉజ్జా అనేటువంటి ఒక భక్తుడు, ఉజ్జా అనేటువంటి వాడు నిబంధన మందసాన్ని ముట్టినందుకు దేవుని చేత మొత్తబడి మరణించాడు. రెండో సమూయేలు ఆరు ఏడు. రాజైన ఉజ్జియాకు కుష్ఠరోగం వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువు యొక్క శరీరాన్ని చీల్చబడినప్పుడు దేవాలయపు తెర ఏదైతే తెర ఉందో రెండుగా చీనిపోయింది, అది చినిగిపోయింది. ఆ రక్తముతో కృపాసనము ధైర్యముగా సమీపిస్తూ ఉన్నాం. ఆమేన్. యేసు రక్తంతో కృపాసనాన్ని ధైర్యంగా సమీపిస్తూ ఉన్నాం. ఒక బలమైనటువంటి సేవకునితో ఇంకొక సేవకుడు సంభాషిస్తూ ఉన్నాడంట. ఆ సేవకుడు ఇలా అంటూ ఉన్నాడు, ఏమన్నాడు తెలుసా? నేను ఎల్లప్పుడూ కూడా యేసుక్రీస్తు రక్తములో దాగి ఉన్నాను, పతనము కాను. ఆమేన్. వండర్ఫుల్. గొర్రెపిల్ల రక్తము ఇశ్రాయేలీయులకు ధైర్యము, సంరక్షణ కలుగజేస్తూ ఉన్నాయి. సంహారదూత శమించలేక పారిపోయింది. ఈరోజు మనం కూడా ఈ మాట చెప్దాం, ఆ సేవకుడు చెప్పినట్టుగా, నేను ఎల్లప్పుడూ క్రీస్తు రక్తములో దాగి ఉన్నాను, పతనము కాను. ఆమేన్. చెప్పాలి ఈ మాట ప్రతి వారు కూడా. నేను ఎల్లప్పుడూ క్రీస్తు రక్తములో దాగి ఉన్నాను, పతనము కాను. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి నెంబర్ వన్, యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి ధైర్యం మనకి. అందరికీ ధైర్యం వచ్చిందా? రెండవది మనస్సాక్షి ద్వారా ధైర్యం. ఎలాగంటే మనస్సాక్షి ద్వారా ధైర్యం. మొదటి యోహాను మూడు ఇరవై ఒకటి చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనం. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము. Amen. In the name of Jesus. Wonderful. వింటున్నారా? మన హృదయము మన యందు దోషారోపణ చేయకపోయినట్లయితే దేవుని ఎదుట మనమంతా ధైర్యం గలవారంగా ఉండగలుగుతాము అని ఇక్కడ మొదటి యోహాను మూడు ఇరవై ఒకటిలో మనం చదువుకుంటా ఉన్నాం.
గమనించాలి ప్రియులారా, పాపం చేసినప్పుడు ఈ మనస్సాక్షి బాధిస్తూ ఉంటుంటుంది. పాపం చేసినప్పుడు మనస్సాక్షి బాధిస్తూ ఉంటుంటుంది. నెమ్మది ఉండదు, ధైర్యం కోల్పోతాం. ఈ మనస్సాక్షికి కల్మషం తోచకుండా ఉండాలని చెప్పి ప్రోక్షించబడినటువంటి ఆ హృదయంలో కలిగినటువంటి వారము, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగినటువంటి వారము దేవుని సన్నిధానానికి చేరుతూ ఉంటాం అన్నమాట. వింటున్నారా? పాపం చేసినప్పుడు మనస్సాక్షి బాధిస్తూ ఉంటుంటుంది, నెమ్మది ఉండదు, ధైర్యం కోల్పోతూ ఉంటుంటారు. కాబట్టి మనస్సాక్షికి కల్మషము తోచకుండానట్లు ప్రోక్షించబడినటువంటి హృదయములు కలిగినటువంటి వారును, హృదయం కలిగినటువంటి వారంగా విశ్వాస విషయంలో సంపూర్ణమైన నిశ్చయత కలిగి దేవుని సన్నిధానానికి చేరుకుంటూ ఉంటాం మనం. హెబ్రీ పది ఇరవై రెండులో. అవును నా ప్రియమైనటువంటి వారు, కల్మషం కలిగినటువంటి మనస్సాక్షి మనల్ని దేవునికి దూరం చేస్తూ ఉన్నది. కల్మషము కలిగినటువంటి మనస్సాక్షి మనలను దేవునికి దూరం చేస్తూ ఉన్నది. దేవుని ఎడల, మనుషుల ఎడల అన్ని విషయముల యందు మనకు నిర్దోషమైన మనస్సాక్షి కావలెను. అపోస్తల కార్యములు ఇరవై నాలుగు పదహారులో ఏముండాలంటే దేవుని ఎడల, మనుషుల ఎడల అన్ని విషయాల్లో కూడా మనకి నిర్దోషమైన మనస్సాక్షి కావాలి. ఆమేన్. ఆఫ్రికా దేశంలో జీవించేటువంటి కొండజాతి ప్రజల మనస్సాక్షిని ముక్కోణం కలిగినటువంటి కత్తి అని చెప్పి వర్ణిస్తూ ఉన్నారు. పాపం చేసినప్పుడు ఆ కత్తి తిరగనారంభిస్తూ ఉన్నది. ఘోర పాపమైతే వేగంగా తిరిగి హృదయంలో గుచ్చుచూ ఉన్నది. ఇంకనూ పాపం చేయుచూ ఉన్నట్లయితే అది మొద్దు బారిపోవచ్చు ఉన్నది అంటున్నారు. మనం యేసుక్రీస్తుని ప్రేమించాము, ఆయన మా ఆయన్ని మనం సంతోషపెడుతూ ఉన్నాము. ఆయనే సమస్త బాధ్యతలు వహించాడు. పాపక్షమాపణ నిశ్చయత వచ్చినప్పుడు మనస్సాక్షి బాధి బాధించదు. రక్షణ, సంతోషం మనలో కలుగుతూ ఉన్నాయి. ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతూ ఉంది. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. హల్లెలూయా. గమనించాలి ప్రియులారా, యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి ధైర్యం నెంబర్ వన్. నెంబర్ టూ, మంచి మనస్సాక్షి ద్వారా కలిగేటువంటి ధైర్యం. నెంబర్ త్రీ, దేవుని ప్రసన్నత వలన కలిగేటువంటి ధైర్యం. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఆరో వచనం చూసినట్లయితే, ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలుగుతాడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాం.
యెషయా గ్రంథం నలభై ఒకటి పదమూడు పద్నాలుగులో చూసినట్లయితే వాగ్దానములను దేవుని ప్రసన్నతయు మనలని ధైర్యపరుస్తూ ఉన్నాయి. నీ దేవుడైనటువంటి యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమైనటువంటి ఇజ్రాయేలు, భయపడకుడి, నేను మీకు సహాయం చేయుచున్నాను. యెషయా గ్రంథం నలభై ఒకటి పదమూడు పద్నాలుగు వచనాలు. యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడై ఉన్నానని చెప్పి మత్తయి ఇరవై ఎనిమిది ఇరవైలో మనం చదువుకుంటూ ఉన్నాం. కీర్తన పదహారు ఎనిమిదిలో సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను కనుక నేను కదల్చబడను అని చెప్పి దావీదు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. పద్దెనిమిదో కీర్తన ఇరవై తొమ్మిదో వచనంలో చూసినట్లయితే నీ సహాయం వలన మేము సైన్యమును జయింతుము, నా దేవుని సహాయం వలన ప్రాకారము దాటును దాటుతాను ప్రాకారం దాటుతాను అంటున్నాడు. యెషయా గ్రంథం యాభై నాలుగు పదిలో చూసినట్లయితే నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము ద భయపడదు. కీర్తన ఇరవై ఏడు మూడు. పర్వతములు తొలగిపోయిన మెట్టలు దత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా యాభై నాలుగు పది. ఎంత చక్కటి వాగ్దానాలు! ఈ వాగ్దానాలన్నీ పట్టుకుని ధైర్యంగా ఉండండి ప్రియులారా. పాత నిబంధన కాలంలో దేవుని యొక్క ప్రసన్నతకు సూచనగా మేఘ స్తంభము, అగ్ని స్తంభం ఉన్నాయి. కొత్త నిబంధన కాలంలో మనకు వెలిచూపుల వలన కాకుండా విశ్వాసము వలననే నడుచుకొనిచూ ఉన్నాం. రెండు కొరింథీ ఐదు ఆరులో చూసినట్లయితే, కాబట్టి ఆత్మ మనలో ఉన్నాడు, ఆయనే మనల్ని నడిపించేటువంటి వాడు కదా. గోలియాతుపై దావీదు జయం పొందడానికి కారణం దేవుని ప్రసన్నతను గ్రహించడే, దేవుని ఎడల కలిగినటువంటి విశ్వాసము ధైర్యాన్ని కలుగజేస్తూ ఉన్నది. గాఢాంధకారపు లోయలో మనం సంచరించిన ఏ అపాయానికి భయపడము, నీవు నాకు తోడైందు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాలుగో విషయం మనం చూసినట్లయితే ప్రియులారా, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం, ఆయనను బట్టి మనకు ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా సరే ఆయన మన మనవి ఆలకించుననిదియే. ఆమేన్.
మొదటి యోహాను ఐదు పద్నాలుగు. Thank you, హల్లెలూయా. మళ్ళీ చదువుతున్నాను. ఆయనను బట్టి మనకు ధైర్యము కలిగినదేమనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. హల్లెలూయా. దావీదు అనుభవం చూడండి. దేవా, నీకు సంతతి కలుగజేసేదనని నీ దాసునికి నువ్వు తెలియజేసినావు కనుక నీ సన్నిధిని విన్నపము చేయుటకు నా నీ దాసునికి మనోధైర్యము కలుగజేసెను. ఒకటో దినవృత్తాంతాల పదిహేడు ఇరవై ఐదులో వాగ్దానమును స్థిరముగా పట్టుకొని ప్రార్థించడం నేర్చుకోవాలి ప్రియులారా. వ్యాధ దాన్ని జయించడానికి దేవుని వాగ్దానాలు ఉన్నాయి. నిర్గమకాండ పదిహేను ఇరవై ఆరు, యెషయా గ్రంథం యాభై మూడు ఐదు, కీర్తన నూట మూడు రెండు మూడు వచనాలు, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనం, ఒకటో పేతురు రెండు ఇరవై నాలుగు. ఆమేన్. వాగ్దానం స్థిరంగా పట్టుకుని ప్రార్థించండి, నేర్చుకోండి. ఈ యొక్క రెఫరెన్స్లు రాసుకోండి. మీకు ఒకవేళ వ్యాధి, బాధ, బలహీనత, అనారోగ్యం ఉంటే any time anywhere powerful medicines ఇవి. ఈ వాగ్దానాలు పట్టుకోండి, పలకండి. నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఇరవై ఆరో వచనం, యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయం ఐదో వచనం, కీర్తన నూట మూడు రెండు మూడు, మత్తయి సువార్త ఎనిమిది పదిహేడు, పేతురు ఒకటో పేతురు రెండు ఇరవై నాలుగు. ప్రియులు గమనించాలి, ఈ యొక్క వాగ్దానాలు బట్టి నువ్వు ప్రార్థన చేసినట్లయితే వ్యాధి, బాధ, బలహీనత, అనారోగ్య పరిస్థితి నుంచి నువ్వు జయించగలుగుతావు. తర్వాత శాపం. చాలామంది శాపాలు ఏలుబడి చేస్తున్నాయి మా తల్లిదండ్రులు, శాపం శాపం అంటూ ఉంటుంటారు. శాపము దాన్ని విరగ్గొట్టేటువంటి వాగ్దానాలు కూడా ఉన్నాయి. ద్వితీయోపదేశకాండం ఇరవై మూడు యాభై ఒకటి, గలతీ మూడు పదమూడు, ప్రకటన ఇరవై రెండు మూడు. మళ్ళీ చెప్తాను, రాసుకోండి. గలతీ ఇరవై మూడు యాభై ఒకటి, సారీ ద్వితీయోపదేశకాండం ఇరవై మూడు యాభై ఒకటి, గలతీ మూడు పదమూడు, ప్రకటన ఇరవై రెండు మూడో వచనం. హల్లెలూయా. ఇలా చాలామందికి భయం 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 భయంగా ఉంటుంది. భయమా? కీర్తన ముప్పై నాలుగు నాలుగు చదవండి, భయపడేవాళ్ళు. Thank you Jesus, hallelujah.
కీర్తన ముప్పై నాలుగు నాలుగు చదివారా? దేవునికి స్తోత్రం కలుగును. చివరిగా ఐదవ పాయింట్, అభిషేకం వలన కలిగేటువంటి ధైర్యము. అభిషేకం వల్ల కలిగేటువంటి ధైర్యం. అపోస్తులైన పేతురు, యోహాన్లు ధైర్యాన్ని చూసి యూదులంతా కూడా విస్మయం చెందారంట. అపోస్తుల కార్యములు నాలుగు పదమూడు. ఆమేన్. ఇక్కడ మరి జాలరుడైనటువంటి పేతురికి ఏ విధంగా ఈ ధైర్యం వచ్చింది? పైనుంచి వచ్చేటువంటి పరిశుద్ధాత్మ శక్తి వలనే ధైర్యం కలుగుతూ ఉన్నది. ఆమేన్. పిరికి కుందేలు వలె ఉన్నటువంటి వారు ఇప్పుడు వేటాడు కుక్కలుగా మారిపోవాలి. పిరికి కుందేలుగా ఉన్నటువంటి వారు ఇప్పుడు వేటాడే కుక్కలుగా మారారు. యేసుక్రీస్తుని ఎరగను అని ఒట్టు పెట్టుకున్నటువంటి వాడు ఇప్పుడు ధైర్యంగా మూడు వేల మందిని ప్రభు కొరకు సంపాదించాడు. అపోస్తులైనటువంటి పేతురు ప్రభు అయిన యేసుక్రీస్తు యేసుక్రీస్తులో ఉన్నాడు, ఆత్మలో నింపబడ్డాడు. పైనుండి శక్తి వచ్చే వరకు పైనుంచి వచ్చేటువంటి శక్తిని ఆయన మీదకు వచ్చి ఉన్నది కాబట్టి ఆయన భయపడవలసిన అవసరత లేదు. మత్తయి సువార్త పది పంతొమ్మిది ఇరవైలో వారు మిమ్మను అప్పగించినప్పుడు ఎలాగో మాట్లాడుదుము, ఏమి చెప్పుదుం అని చింతించొద్దు. మీరేం చెప్తున్నారో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహించబడుతున్నది. మీ తండ్రి ఆత్మ మీలో ఉన్నాడు. మాట్లాడుచున్నవాడే కానీ మాట్లాడేవారు మీది కాదు. దేవుని ఆత్మ మనలోని మాట్లాడుతున్నాడు, మనం కాదు. యెషయా యాభై నాలుగులో ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించుచున్నాడు. యోహాను నాలుగు నాలుగు, మొదటి యోహాను నాలుగు నాలుగులో మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు. మనమే ఆయన ఆలయము, ఆయన నివాస స్థలము. మొదటి కొరింథీ మూడు పదహారు, ఆరు పంతొమ్మిది. చివరిగా మాట చెప్పి నేను ముగిస్తాను. కీర్తన గ్రంథం నలభై ఆరు పదకొండులో సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కీర్తన నలభై ఆరు ఒకటి.
కాబట్టి ఈ విషయాలన్నీ విన్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ధైర్యంగా ఉండండి. ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా, ఎటువంటి సంఘటనలు మన జీవితంలో ఎదురైనా సరే, ఏది మనకెంత మాత్రం హాని చేయదు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో అనేక శ్రమలు వస్తాయి. యోహాను పదహారు ముప్పై మూడు ప్రకారం అనేక ఇబ్బందులు వస్తాయి. కానీ ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ మరి వాక్యం ద్వారా మాట్లాడినాడని నమ్ముతున్నాను. ఈ వాక్యాన్ని మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్.